పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2025వ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఓవరాల్గా 2025 వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ గ్రహాలు మార్పు చెందుతున్నాయి, ఏ గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత ఎటువంటి ఫలితాలు పొందుతారు మొదలైనటువంటి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి 2025వ సంవత్సరం బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఫస్ట్ ఒక్క పాయింట్లో కనుక చెప్పాలి అంటే వృషభ రాశి వారికి 2025వ సంవత్సరం దాదాపుగా 80% ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. ఒక 20% రాహువు యొక్క కారణం చేత కొద్దిగా ప్రతికూలతలు కలుగుతాయి. అవి ఎక్కడ వాటికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనే విషయం కూడా నేను మీకు తెలియజేస్తాను. ఇక్కడ ఎప్పుడూ కూడా వార్షిక రాశి ఫలితాలు అంటే ఒక సంవత్సరం మొత్తానికి తెలియజేసేటటువంటి ఫలితాలు. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటివి తెలుగు సంవత్సరం ప్రకారం చెప్పేటటువంటి ఫలితాలు కావు. తెలుగు సంవత్సరం ప్రకారం చెప్పేటట్లయితే ఆదాయ వ్యయాలు, రాజపూజ్యాలు ఇవన్నీ కూడా చెప్పాలి. అది విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించినటువంటిది మరొక వీడియోలో ప్రత్యేకంగా తెలియజేస్తాను. ఇప్పుడు ఓవరాల్గా నాలుగు ప్రధాన గ్రహాల యొక్క స్థితిని కనుక పరిశీలించినట్లయితే గురుడు, శని, రాహు మరియు కేతువు, ఈ నాలుగు గ్రహాల యొక్క గమనం 2025వ సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాలు కూడా రాశి మార్పు జరుగుతున్నాయి. నాలుగు ప్రధానమైనటువంటి గ్రహాలు ఒకే సంవత్సరంలో రాశులు మారటం అనేటటువంటిది అరుదుగా సంభవిస్తుంది. ఎందుకంటే చాలా రేర్గా సంభవిస్తూ ఉంటుంది. ప్రధానంగా మీ జన్మరాశికి అష్టమ లాభస్థానాధిపతి అయినటువంటి గురుడి యొక్క స్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే 2025వ సంవత్సరం మే 14వ తేదీ వరకు గురుడు మీ జన్మరాశిలోనే ఉంటాడు. అష్టమాధిపతి అయినటువంటి గురుడు మీ జన్మరాశిలో సంచరించేటటువంటి సమయంలో కూడా వృషభ రాశి వారికి ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు గురుడి యొక్క కారణంగా పొందుతారు. ఈ 2025వ సంవత్సరం మే 14వ తేదీ రాత్రి 10:34 గురుడు మీ జన్మరాశిని వదిలి మీ రాశికి ద్వితీయ స్థానము, ధనస్థానము, కుటుంబ స్థానమైనటువంటి వాక్స్థానమైనటువంటి మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. గురుడు మిథున రాశిలో మృగశిరా నక్షత్రంలో సంచరిస్తాడు. గురుడు ఈ మృగశిరా నక్షత్రంలో మిథున రాశిలో ఈ సంవత్సరం అంతా సంచరిస్తాడా అంటే సంచరించాడు. ఇక్కడ గురుడికి అతిచారం ఏర్పడుతుంది. అతిచారం అంటే స్పీడ్గా ముందుకు, అంటే వేగంగా ముందుకు కదలటం. ఇక్కడ ఏం జరుగుతుందంటే మే 14వ తేదీన మిథున రాశిలోకి ప్రవేశించినటువంటి గురుడు వెంటనే అక్టోబర్ 18వ తేదీ రాత్రికి మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు.
అక్టోబర్ 18వ తేదీ నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు మిథున రాశిలోనే ఉండి డిసెంబర్ 5వ తేదీన మరలా మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే మిథున రాశి నుంచి కర్కాటకంలోకి, మరలా కర్కాటకం నుంచి వక్రంలో మరలా వెనక్కి మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే ఈ 2025వ సంవత్సరంలో గురుడి యొక్క సంచారం మీ జన్మరాశి అయిన వృషభ రాశిలోను, మీ జన్మరాశికి ద్వితీయ స్థానమైనటువంటి మిథున రాశిలోను, తృతీయ స్థానమైనటువంటి కర్కాటక రాశిలోను గురుడి యొక్క సంచారము జరుగుతున్నది. గురుడు మీ జన్మరాశికి రెండవ స్థానంలో సంచరించేటప్పుడు ఆర్థికంగా, ఆరోగ్యపరంగా బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. కారణం ఏమిటంటే కుటుంబ స్థానంలో గురుడి యొక్క సంచారం ఏ విధంగా అంటే, మిథున రాశిలో గురుడి యొక్క సంచారం ఏ విధంగా ఉంటుందంటే న్యాయ సంబంధమైనటువంటి విషయాలు చాలా అనుకూలంగా మారుస్తాడు. అనేక అంశాలలో విజయాన్ని చాలా దగ్గరగా తీసుకొస్తాడు. ఆర్థిక సమస్యల నుంచి, రుణ బాధల నుంచి విముక్తి కలిగించేటటువంటి విధంగా కూడా చేస్తాడు. ఎవరైతే వృషభ రాశిలో జన్మించినటువంటి వారు దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అటువంటి సమస్యలను కూడా, అంటే ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తాడు, అనారోగ్యాన్ని దూరం చేస్తాడు అని చెప్పాలి. ముఖ్యంగా వాక్స్థానంలో గురుడి యొక్క ప్రభావం సంచరించేటప్పుడు ఏం జరుగుతుందంటే వాస్తవాలను ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేటటువంటి విధంగా చేస్తాడు. అలా చేయటం వలన కొన్ని శత్రుత్వాలు కూడా పెరుగుతాయి. కారణం ఏమిటంటే మనకు లోకంలో ఒక సామెత ఉంది, యథార్థవాది లోక విరోధి అనే సామెత ఉంది. అంటే ఎవరైతే యథార్థాన్ని, వాస్తవాన్ని మాట్లాడుతూ ఉంటారో వారు సహజంగా ఎక్కువ మందికి శత్రువులుగా పరిగణించబడుతూ ఉంటారు. రెండవ స్థానంలో వాక్స్థానంలో గురుడి యొక్క సంచారం కొంతమంది శత్రువులను కూడా కలిగిస్తుంది అని చెప్పాలి. ఇంకా అయితే సమాజంలో మీ యొక్క వాక్చాతుర్యం యొక్క కారణము చేత ఆ సమాజంలో గొప్ప గౌరవాన్ని, ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును కూడా పొందుతారు అని చెప్పాలి. దాంతోపాటు కుటుంబపరమైనటువంటి జీవితం అత్యంత ఆనందకరంగా, ఆహ్లాదకరంగా మారుతుంది అని చెప్పటంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. రెండవ స్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క ప్రభావం కారణం చేత ఆకస్మికమైనటువంటి ధనయోగం అనేటటువంటిది కూడా కలుగుతుంది. సంపదను పెంచుకోవటం కోసం చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఇక్కడ రెండవ స్థానంలో గురుడు సంచరించేటప్పుడు మీకు ఏ విధంగా ఉంటుందంటే, ఎంతో కాలంగా దీర్ఘకాలికంగా మీరు అనుభవిస్తున్నటువంటి సమస్యలకు పరిష్కారం దిశగా ఇక్కడ మీకు అడుగులు పడుతుంటాయి అని చెప్పడంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది మాత్రమే కాకుండా ధనస్థానంలో గురుడి యొక్క సంచారం మీ యొక్క అడుగులు పొదుపు వైపుగా పడుతూ ఉంటాయి. అంటే సంపాదించుకున్నటువంటి దాంట్లో కొంత భాగం పొదుపు చేసేటటువంటి విధంగా కూడా ముందుకు వెళ్తూ ఉంటారు. నూతన వ్యాపార ప్రయత్నాలు అనేటటువంటివి వృషభ రాశి వారికి బ్రహ్మాండంగా కలిసి వస్తాయి అని చెప్పాలి. దాంతోపాటు ధార్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాలలో కూడా పాల్గొంటారు. అందరితో సత్సంబంధాలు కలిగిస్తూ ఉంటాయి. ఇది చాలా యోగాన్ని ఇస్తుంది. కానీ ఇది గురుడు మీ రాశికి రెండవ స్థానంలో సంవత్సరం అంతా ఉంటాడు, ఒక 47 రోజులు తప్ప.
ఆ 47 రోజులు ఎక్కడుంటాడు అంటే మీ రాశికి తృతీయ స్థానంలో ఉంటాడు. అంటే అక్టోబర్ 18వ తేదీ నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు రెండవ రాశిలో కాకుండా మూడవ రాశి అయినటువంటి కర్కాటక రాశిలో అతిచారంతో ఉంటాడు. ఇందులో కూడా నవంబర్ 11వ తేదీన అంటే మిథున రాశిలోకి ప్రవేశించినటువంటి గురుడు మరలా తిరిగి కర్కాటక రాశిలోకి ప్రవేశించినటువంటి గురుడు మరలా తిరిగి వెనక్కు రావాలి కాబట్టి, వక్రగమనం ప్రారంభమవుతుంది నవంబర్ 11వ తేదీన. అంటే నవంబర్ 11వ తేదీ నుంచి ఈ రాశి వారికి కొద్దిగా ఆటుపోట్లు అనేటటువంటివి పెరుగుతూ ఉంటాయి. ఇక్కడ మీరు ముఖ్యంగా చెప్పాలంటే తృతీయ స్థానంలోకి గురుడు ప్రవేశించిన తర్వాత మిత్రులతోటి కానీ సోదరులతోటి కానీ విభేదాలు కలగటం కానీ మిశ్రమమైనటువంటి ఫలితాలు మాత్రమే పొందుతారు. గొప్ప ఫలితాన్ని ఇక్కడ గురుడు తృతీయ స్థానంలో సంచరించేటటువంటి 48 రోజులలో గొప్ప ఫలితాన్ని వృషభ రాశి వారు పొందలేరు. ఇక మిగిలినటువంటి ప్రధానమైనటువంటి గ్రహాలను కనుక మనం పరిశీలించినట్లయితే నెక్స్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్ ఏమిటంటే శని. ప్రతి ఒక్కరికి కూడా శని భగవానుడు అంటే కొంత భయము భక్తి రెండు ఉంటాయి. కారణం ఏమిటంటే ఎక్కువగా కష్టాలు కలిగిస్తాడు అని. ఇప్పటిదాకా అంటే ఈ 2025వ సంవత్సరం మార్చి 29వ తేదీ రాత్రి 10 గంటల వరకు కూడా శని భగవానుడు మీ జన్మరాశికి దశమ స్థానం కర్మస్థానంలో సంచరిస్తాడు. కానీ 2029 మార్చి 10వ తేదీన కర్మస్థానాన్ని, వృత్తి ఉద్యోగ స్థానాన్ని వదిలిపెట్టి లాభస్థానంలోకి ప్రవేశిస్తాడు. లాభస్థానంలోకి శని యొక్క సంచారం అంటే శని మీ జన్మరాశికి 9 మరియు 10 స్థానాలకు అధిపతి. అంటే భాగ్య రాజ్యస్థానాలకు అధిపతి అయినటువంటి శని లాభస్థానంలోకి ప్రవేశించినటువంటి వెంటనే అనేక వృత్తులలో అంటే వృత్తి పని చేసేటటువంటి వారికి కానీ, వ్యాపారం చేసేటటువంటి వారికి కానీ, ఉద్యోగం చేసేటటువంటి వారికి కానీ శని మూలకమైనటువంటి విజయాలు అనేటటువంటి కలుగుతూ ఉంటాయి. ప్రధానంగా శని లాభస్థానంలోకి వచ్చినప్పుడు వృషభ రాశి వారు ఆర్థికపరమైనటువంటి క్రమశిక్షణ పాటిస్తారు. దాంతోపాటు దూర ప్రయాణాలు అనేటటువంటివి ఖచ్చితంగా జరిగి తీరుతాయి. అంటే విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వారికి విదేశీ యోగం అనేటటువంటి శని భగవానుడి యొక్క కారణం చేతనే ఖచ్చితంగా కలుగుతుంది అని చెప్పాలి. ముఖ్యంగా ఈ జూలై నుంచి నవంబర్ మధ్య కాలంలో శని కూడా రెట్రోగ్రేడ్ వక్రంలో ఉంటాడు. ఈ శని వక్రంలో సంచరించేటటువంటి సమయంలో ఉద్యోగపరమైనటువంటి ఆందోళనలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. వ్యాపారంలో నష్టాలు సంభవిస్తూ ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి శని వక్రంలో సంచరించేటటువంటి సమయంలో అది యోగాన్ని కలిగించేటటువంటి పరిస్థితి కాదు. ఆ తరువాత మనము ప్రధానంగా చెప్పుకోదగినటువంటి రెండు గ్రహాలు ఏమిటి అంటే రాహువు మరియు కేతువు. ఇప్పటి వరకు మీ జన్మరాశికి రాహువు ఏ స్థానంలో సంచరిస్తున్నాడు అంటే వృషభ రాశి వారికి లాభస్థానంలో సంచరిస్తున్నాడు. లాభస్థానంలో ఇప్పటి వరకు వృషభ రాశి వారికి అనుకూలమైన ఫలితాన్ని రాహువు ఇచ్చాడు. కానీ ఎప్పటి నుంచి అంటే 2025వ సంవత్సరం మే 20వ తేదీ ఉదయం 6:45 పూర్వాభాద్ర నక్షత్రం 3వ పాదంలో రాహువు కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. రాహువు కుంభరాశి అంటే వృషభ రాశి వారికి కుంభరాశి దశమ స్థానం అవుతుంది, కర్మస్థానం అవుతుంది. రాహువు ఏం కలిగిస్తాడంటే ఇల్యూజన్, మాయను కలిగిస్తాడు. అంటే మాయకు లోనయ్యేటటువంటి విధంగా చేస్తాడు. అంటే చేసేటటువంటి వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ అసంతృప్తి జ్వాలలు పెంచుతాడు. చేస్తున్నటువంటి ఉద్యోగం ఎంత బ్రహ్మాండంగా ఉన్నప్పటికీ ఏదో వారి మాటలు వీరి మాటలు విని ఎక్కడెక్కడో ఏదో ఊహించుకుని ఉన్నటువంటి ఉద్యోగాన్ని వదిలిపెట్టుకుని మరొక ఉద్యోగానికి వెళ్ళవలసినటువంటి పరిస్థితులు వస్తాయి. ఇక్కడ వృషభ రాశి వారు గుర్తుంచుకోదగినటువంటి ఒక ప్రధానమైన విషయం ఏమిటంటే, మీరు ఉన్నటువంటి ఉద్యోగంలో ఏదైనా సమస్య ఉన్నదని చెప్పేసి వీరావేశంతో కోపంతో దాన్ని కనుక వదిలేసినట్లయితే రాహువు మీ జన్మరాశికి దశమస్థానంలో సంచరించేటటువంటి సంవత్సరం 6 నెలలు అంటే సుమారుగా 18 నెలల కాలంలో మరలా మీకు ఉద్యోగం లేకుండా ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వారు ఆ విధంగా చేయకుండా ఒకవేళ మీకు ఏదైనా సరే ఉద్యోగపరమైనటువంటి అసంతృప్తులు అంటే ఆ అసంతృప్తి ఉద్యోగపరంగా కనుక ఉన్నట్లయితే దానిని అలానే కొద్దిగా సహనంతో భరిస్తూ మరొక ఉద్యోగాన్ని చూసుకొని ఉన్నదాన్ని వదిలేయటం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ఈ సూచన కనుక పాటించినట్లయితే ఉద్యోగపరమైనటువంటి విషయాలలో వృషభ రాశి వారు గొప్ప ఇబ్బందులు ఎదుర్కోరు. ఎందుకంటే సహజంగా రాహువు దశమ స్థానంలో ప్రవేశించినటువంటి వెంటనే మొట్టమొదటిగా పడేటటువంటి ఇబ్బంది ఏమిటంటే ఉద్యోగపరమైన సమస్యలు చాప కింద నీరులాగా ప్రవేశిస్తే ఉద్యోగ మార్పులు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. కానీ ఒక ఉద్యోగంలో మీరు నిలదొక్కున్న తర్వాత మీ యొక్క శక్తియుక్తులన్నీ కూడా అక్కడ ప్రదర్శించడం వలన గొప్ప ఫలితాన్ని మీరు పొందుతారు. ఆ తరువాత కనుక తీసుకుంటే మనకు ఈ 2025వ సంవత్సరంలోనే ఉదయం 6:45 ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో కేతువు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ఉత్తరా నక్షత్రం రవి నక్షత్రం కూడా, అంటే రాశి కూడా సింహరాశి, అంటే రవి నక్షత్రంలో సింహరాశిలోకే ప్రవేశిస్తాడు. అంటే కేతువు వృషభ రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చినప్పటికీ కూడా కేతువు మోక్షకారకుడు కాబట్టి వృషభ రాశి వారికి మొట్టమొదటిగా కొద్దిగా పరీక్షలు పెడతాడు. అంటే ఈ పరీక్షలో నిలదొక్కుంటావా లేదా అంటే మొదట కొద్దిగా ఒత్తిడి ఎక్కువగా క్రియేట్ చేస్తాడు.
చేస్తున్నటువంటి పనిలో ప్రెషర్ పెరుగుతూ ఉంటుంది. లేదా అనుకున్నటువంటి ఫలితాన్ని, అనుకున్నటువంటి ప్రమోషన్స్ రాకపోవటం కానీ, లేదా పనికి తగినటువంటి గుర్తింపు లభించకపోవటం కానీ, పనికి తగినటువంటి ఫలితాన్ని పొందకపోవటం కానీ మొదట్లో జరుగుతుంది. దాన్ని కొద్దిగా కనుక సహనంతో ఉండి దాన్ని కనుక అధిగమించినట్లయితే ఆ తర్వాత అద్భుతమైనటువంటి పీఠాన్ని పట్టాభిషేకం జరిగేటటువంటి విధంగా గొప్ప ఫలితాన్ని ఇక్కడ కేతువు మీకు కలిగిస్తాడు. ఈ 2025వ సంవత్సరంలో కూడా మనకు ఒక సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం కూడా సెప్టెంబర్ 7వ తేదీ, అంటే 2025వ సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీన భాద్రపద పౌర్ణమి రోజున కుంభరాశిలో శతభిష నక్షత్రంలో ఈ గ్రహణం ఏర్పడుతుంది. కుంభరాశి అంటే వృషభ రాశి వారికి దశమ స్థానం. దశమ స్థానంలో ఈ గ్రహణం పైగా శతభిష నక్షత్రంలో రాహు నక్షత్రంలో ఏర్పడుతున్నది. అక్కడ మీకు దశమ స్థానంలో రాహు ఉంటాడు కాబట్టి ఈ గ్రహణం యొక్క ప్రభావం కూడా వృషభ రాశి వారి మీద కొద్దిగా ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి వీడియో కూడా తెలియజేస్తాను. ఓవరాల్గా కనుక తీసుకుంటే ఈ వృషభ రాశి వారికి దాదాపుగా 80% ఉత్తమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇంకా డీటెయిల్డ్ వీడియో అనేటటువంటిది మీకు వృషభ రాశి వారికి త్వరలోనే తెలియజేస్తాను. శుభం.